మహాశివుడు కొలువై ఉన్న ప్రదేశమైన తాళ్ళాయపాలెం భూకైలాస్ అని కూడా పిలుస్తారు. కోటి లింగాల క్షేత్రమైన ఈ గుళ్ళో లింగాలు చాలా రకాలు ఉన్నాయండి. పాదరసలింగం, పంచముఖలింగం, పంచలోహలింగం, రత్నలింగం, లక్షలింగాల లింగం, అమృతలే అమృతేశ్వర లింగం, ఇలా చాలా పేర్లతో చాలా లింగాలు ఉన్నాయండి. ఈ మధ్య కొత్తగా బంగారు లింగం, డైమండ్ లింగం. డైమండ్ లింగం అంటే ఆత్మలింగం అని పిలుస్తారండి. ఆత్మలింగం అనేది ఓన్లీ శివరాత్రి రోజే దర్శనమిస్తుందంట. విడి రోజుల్లో మేము నిన్న వెళ్ళిన రోజైతే మాకు ఆ లింగ దర్శనం కాలేదు. బంగారు లింగాన్ని అయితే మేము దర్శించుకున్నాము. డై ఆత్మలింగం అనేది ఓన్లీ శివరాత్రి రోజునే దర్శనమిస్తుందంట. అమృతలింగేశ్వర స్వామి అని చెప్తున్నా కదండి. అమృతలింగేశ్వర స్వామి అంటే మనం పండ్ల రసాలతో పూజించే లింగం అండి. అన్ని రకాల పండ్ల రసాలతో పూజించవచ్చు. ఒక్కొక్క లింగా ఒక్కొక్క పండ్ల రసానికి ఒక్కొక్క విశిష్టత ఉందంట. ఒక్కొక్క పండ్లకి ఒక్కొక్క విశిష్టత ఉందని అక్కడ బ్రాహ్మణులు చెప్తున్నారు. ఆ వచ్చిన వాటర్ను ఆ బ్రా లింగానికి మనం చేసిన అభిషేకం చేసిన వాటర్ని పైకి ల్యాబ్లకి పరీక్షకు పంపించారంట. వాటిలో గనక పాజిటివ్ అంటే మంచివి అని తెలిస్తే గనక మనం వెళ్ళిన భక్తుల చేతే డైరెక్ట్గా శివలింగానికి అభిషేకం చేపిస్తారంట. అలాగే పాదరసలింగం అని చెప్పుకుంటున్నాం కదండి. పాదరసలింగానికి అభిషేకం ఏదైనా చేసేటప్పుడు చేతికి ఎలాంటి బంగారపు వస్తువులు కానీ ఎలాంటి ఆభరణాలు కానీ ఉండకూడదంట. ఉండడం వల్ల అవి తినేస్తుందంట. పాదరసలింగాన్ని విడిగా మనం గాలికి ఉంచితే అది అసలు మామూలుగా అయితే పాదరసం అనేది మన కంటికి కనపడదు. కానీ దాన్ని చల్లటి గాలి తగిలేటట్లు పాదరస లింగాన్ని గాజు డో డోర్స్లో నుంచి మనం దర్శించుకోవాల్సి వస్తుంది. డైరెక్ట్గా దర్శనానికి ఉండదు పాదరసలింగం అనేది. అలాగే స్ఫటికలింగం కూడా అంతే. స్ఫటికలింగంలోంచి మనం దీపం దీపం అనేది అటువైపు పెడతారు, మనం ఎదురుగా కనపడకుండా. ఆ స్ఫటికలింగంలోంచి మనం దీపాన్ని దర్శించుకుంటాం. అలాగే పంచలోహలింగం, పంచలోహలింగాన్ని అభిషేకం చేసి మనకు ఆ తీర్థాన్ని కూడా ఇస్తారు. మనం గుడికి వెళ్ళగానే మొదట అమ్మవారి దర్శనం జరుగుతుంది. పైన ఉంటారు అమ్మవారు శివ పంచాక్షరి దేవి. తర్వాత కిందకు వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాం. స్వామివారికి పూజలు బాగా చేస్తారండి. మనం నాలుగు వైపులా చూడొచ్చు స్వామివారిని. నాలుగు దిక్కులా మనకు ఓపెనింగ్స్ ఉంటాయి. నాలుగు వైపులా ఎటు నుంచైనా దర్శించుకోవచ్చు స్వామివారిని. అభిషేకాలు బాగా జరుగుతాయి. మీరు కనుక ఈ గుడిని ఇంకా దర్శించుకోకపోతే వెళ్ళి దర్శించుకోండి. ఈ గుడికి వెళ్ళారంటే ఒక్క గుడికి వెళ్తే అందరి దేవుళ్ళని దర్శనాలు చేసుకోవచ్చు. అంత బాగుంటుంది గుడి. చాలా పెద్ద గుడి అండి. భూ కైలాస్ అని కూడా పిలుస్తారు ఈ గుడిని. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ క్లిక్ చేయండి.